గుడ్లు దారకాని చెందిన హత్య నెల్లూరు నగరంలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో లక్ష్మీనాయుడు కుటుంబ ఆర్థిక చేశారు. మంత్రి చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసి నివేదిక నగదు సహాయ చట్టం బాధ్యత తీసుకోవడం నిర్ణయించారు. తిరుమల శెట్టి పవన్ కుమార్ ఎకరాల భూమి 7 లక్షల రూపాయలు త్వరగా పరిష్కరించేందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. లక్ష్మీనాయుడు, హరిచంద్ర ప్రసాదులు స్నేహితులైనప్పటికీ కొన్ని లావాదేవీలలో తేడాల కారణంగా ఈ దుర్ఘటన చోటు చేసుకున్నట్లు పేర్కొన్నారు. పిల్లలకు అందించిన నగదును బ్యాంకులో డిపాజిట్ చేస్తామని తెలిపారు.
తప్పించుకున్నారు. అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్గా ఒకరికైతే వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది, దానికి సర్జరీ చేశారు. అయితే ఇటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఇలా జరిగింది. నిజంగా ఇటువంటి ఇది కరెక్ట్ కాదు, ఇది హత్య యాక్చువల్గా ఇది చేయటం. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత, ఆమెకి ఇద్దరు పిల్లలు, 4 సంవత్సరాల పాప, 2 సంవత్సరాల పాప. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు. అటు హోమ్ మినిస్టర్ గారితోనూ నాతోనూ మరియు శ్రీనివాస్ అని జనసేన నుంచి, అదేవిధంగా బీజేపీ నుంచి చేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నిన్న యాక్చువల్గా సుజాతకి ఒక 5 లక్షల రూపాయలు, నీకు 2 ఎకరాలు, పాపకు 2 ఎకరాలు, పాపకు 2 ఎకరాలు ఇస్తారు.
గుడ్లూరు మండలం దారకన్నపాడులో ఒక విషాద సంఘటన జరిగింది.
ఇతనికి 4 ఎకరాలు ఇస్తారు పవన్కి, అతనికి 5 లక్షలు ఇస్తారు.
మీ అందరికీ కూడా తెలిసిన విషయమే.
భార్గవికి 3 లక్షలు ఇస్తారు.
వాళ్ళిద్దరూ కూడా బాగానే ఫ్రెండ్స్గా ఉండి తర్వాత వ్యక్తిగత కక్షలు పెంచుకొని దారుణంగా కారుతో యాక్సిడెంట్ చేసి చంపడం, అది సభ్య సమాజం తలదించుకునే విధంగా.
హాస్పిటల్ అంతా చూస్తారు, స్పెషల్ కోర్టు వేసేస్తున్నారు. అదే మొన్న చెప్పినట్టు మనం మాట్లాడినట్టు.